నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి రోహిణి భైరవజోశ్యులు గారు రచించిన ఆడపడుచు అనే ఓ చక్కటి కథను విందామండి. నాయనా వేణు అన్న వర్ధనమ్మ పిలుపు విని ఆఫీసుకు బయలుదేరుతున్న వేణు ఏమిటమ్మా అని వెనక్కి తిరిగాడు. ఏం లేదురా, కాత్యాయని వాళ్ళను పండక్కు పిలవమని చెప్పానుగా, పిలిచావా? ఏమన్నారు? పిలిచానమ్మా, అక్కయ్యని బావను ఇద్దరినీ రమ్మని పిలిచాను. కానీ బావ మా చెల్లెలు కూడా పండక్కు మా ఇంటికి వస్తుంది, మరి మేము ఎలా రాగలము అన్నాడమ్మా అన్నాడు వేణు. అదేమిట్రా అలా అంటావు, వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఊర్లోనేగా ఉంటారు. బావ రాకపోతే పోయే, అక్కయ్యని ఒక్కదాన్నైనా పంపమని చెప్పు బావకు, ఇదిగో రెండు రోజుల ముందే రమ్మని చెప్పు అంది. అలాగేనమ్మా, ఆఫీస్కు టైం అయింది, వెళ్ళొస్తా అంటూ వేణు బయటకు వెళ్ళిపోయాడు. వంటింట్లో ఏదో పని చేసుకుంటున్న ప్రశాంతి ఇదంతా గమనిస్తూనే ఉంది. చూడవే శాంతి, పండక్కి ఆడపిల్ల రాకపోతే ఏం కళగా ఉంటుంది చెప్పు. ఈసారి కాత్యాయని వచ్చాక ఇద్దరు బజార్కి వెళ్ళి తనకు ఒక ఖరీదైన చీర కొను, తనకు నచ్చిన చీర తీసుకోమని చెప్పు. ఇంకా కొన్ని పిండి వంటలు కూడా చేసి పంపించాలి. కజ్జికాయలంటే అల్లుడికి ఇష్టం, కాత్యాయనికి జంతికలు కారపూస ఇష్టం. ఈరోజు ఏం సరుకులు కావాలో లిస్టు రాసివు, వేణు సాయంత్రం తెస్తాడు అంటూ హడావుడి పడుతున్నది వర్ధనమ్మ. అలాగే అత్తయ్య అని తలూపింది శాంతి. వర్ధనమ్మకు ఇద్దరు సంతానం. పెద్దది కాత్యాయని, చిన్నవాడు వేణు. ఐదేళ్ల క్రితమే ఆమె భర్త పోయాడు. ఊర్లో కొంత పొలం ఉంది, దాని మీద పంట డబ్బులు వస్తూ ఉంటాయి ఆవిడకు. కూతురు కాత్యాయని అంటే ఆవిడకు వల్లమాలని ప్రేమ. బాగా ధనవంతుల ఇంటికే ఇచ్చింది కూతుర్ని. కొంత పొలం అమ్మేసి ఘనంగా పెళ్లి చేసింది. కాత్యాయని అత్తింటి వాళ్లకు ఊర్లో రెండు మేడలున్నాయి, పల్లెలో పొలాలు తోటలు ఉన్నాయి. అల్లుడు కూడా ఆ ఊర్లోనే స్కూల్లో టీచర్గా చేస్తున్నాడు. అమ్మా నాన్నలతో కలిసి ఉంటారు. అతనికి ఒక్కతే చెల్లెలు, ఆమె అత్తవారి ఇల్లు ఆ ఊర్లోనే ఉంది. వాళ్ళు కలిగిన వాళ్లే. ఎటొచ్చి వేణు మాత్రం గవర్నమెంట్ ఆఫీసులో ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. పెద్ద ఉద్యోగాలకు అవకాశం వచ్చినా వర్ధనమ్మ కొడుకు దూరం వెళ్ళటానికి ఒప్పుకోలేదు. ఆవిడకు ఆ ఊరు వదిలి వెళ్ళటం అస్సలు ఇష్టం లేదు. ఆమె కోడలు ప్రశాంతి చాలా ఓర్పు గల పిల్ల. వాళ్ళ పుట్టింటి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు. శాంతి కూడా సాయంకాలాలు ట్యూషన్లు చెప్తూ ఏదో వేడినీళ్లకు చన్నీళ్లుగా అన్నట్టు ఏదో కొంత డబ్బు సంపాదిస్తుంది. వర్ధనమ్మకు వచ్చే పంట డబ్బు గురించి కొడుకు కోడలు ఎప్పుడూ అడిగేవారు కాదు.
అత్తాకోడళ్ళిద్దరూ భోజనాలు చేశాక వర్ధనమ్మ పడుకోవటానికి తన గదిలోకి వెళ్ళింది. ప్రశాంతి సోఫాలో ఏదో బుక్ చదువుతూ కూర్చుంది. పండక్కు రెండు రోజుల ముందు కాత్యాయని వచ్చింది. వస్తూనే శాంతి బాగున్నావా అంటూ కావలించుకుంది. కాఫీ తాగాక పెట్టెలోంచి తినుబండారాలు తీసింది. వేణు, ఇది నీకు ఇష్టం కదా అంటూ మైసూర్ పాక్ ప్యాకెట్ తీసిచ్చింది. శాంతి, ఇదిగో ఇవి నీకు ఇష్టం కదూ అంటూ చెక్కిలాలున్న ప్యాకెట్ ఇచ్చింది. అమ్మ, నువ్వు అవి నవ్వలేవులే, ఇది నీకోసం అంటూ కోవా డబ్బా ఇచ్చింది. ఎందుకే అమ్మా ఇప్పుడు ఇవన్నీ చేసుకొచ్చావు అంటూనే కోవా డబ్బా అందుకుంది వర్ధనమ్మ. ఆ రోజు మధ్యాహ్నం వదిన ఆడపడుచులిద్దరూ షాపుకు వెళ్ళి చీరలు చూసొచ్చారు. షాప్ అతను ఐదు వేలల్లో చీరలు చూపించాడు. అందులో నెమలి కంఠం రంగు చీర శాంతికి బాగా నచ్చింది. అది చేతుల్లోకి తీసుకుని, వదిన ఇది బాగుంది చూడు, నీకు నచ్చిందా, తీసుకుందావా అడిగింది. వద్దు శాంతి, ఆ రంగు చీర నాకుంది వద్దు అంటూ కాత్యాయని రెండు వేలకు ఒక చీర తీసుకుని ప్యాక్ చేయించింది. అయ్యో అత్తయ్య తిడతారు వదినా, కొంచెం ఖరీదు ఎక్కువ ఉన్నది తీసుకో అని శాంతి అన్న కాత్యాయని వినలేదు. అనుకున్నట్లుగానే వర్ధనమ్మ అననే అంది, ఏమిటే ఇంత తక్కువ ఖరీదులో చీర తీసుకున్నావు అని. అమ్మా నాకు ఇదే నచ్చింది, శాంతినేమి అనకు అంది కాత్యాయని. పండుగ రానే వచ్చింది. కాత్యాయనికి బొట్టు పెట్టి చీర ఇచ్చింది శాంతి. కాత్యాయని కూడా శాంతికి బొట్టు పెట్టి లోపలికి వెళ్ళింది. లోపల నుండి ఒక కవర్ తెచ్చి శాంతి చేతిలో ఉంచింది. శాంతి ఆశ్చర్యంతో కవరును తెరిచి చూస్తే నెమలి కంఠం రంగు చీర. దిగ్గున లేచి, వదినా నాకెందుకిది తిరిగిచ్చేయిపోయింది. కాత్యాయని ఒప్పుకోలేదు. ఏం శాంతి, నేను నీకు ఇవ్వకూడదా? చెల్లెళ్ళు లేని నాకు నువ్వే చెల్లెలు అనుకున్నాను అంటుంటే కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ ఆడపడుచు కళ్ళకు దండం పెట్టింది శాంతి. కళ్ళల్లో నుంచి ధారాపాతంగా నీరు కారుతూ ఉంటే, నువ్వెంత మంచిదాని వదినా అంది. ఏయ్ శాంతి, ఏం చేస్తున్నావు అంటూ లోపలికొచ్చింది పక్కింటి కవిత. ఏమిటే ఆ కళ్ళ నీళ్లు అని కుదుపుతూ అడుగుతూ ఉంటే గభాలున లేచి, అయ్యో ఇదంతా కళ, ఈ బుక్కులోని కథను చదివి ఊహించుకున్నానా? నా పిచ్చిగాని అట్లాంటి ఆడపడుచులు ఉంటారా, ఎక్కడో కొంతమంది తప్ప అనుకుంది. ఆ మాటే కవితతో అంది. అవునవును, ఎక్కడైనా ఉంటారు కానీ మీ ఇంట్లో మాత్రం కాదు అని కవిత నవ్వింది. ఇద్దరూ దొడ్లో చాప వేసుకుని కూర్చున్నారు. శాంతి కవిత దాదాపు ఒకే వయసు వారు, చాలా స్నేహంగా ఉంటారు. శాంతి కవితతో అన్ని విషయాలు చెప్పింది. ఇదెక్కడి న్యాయమే, నీకు మాత్రం పండక్కి మీ ఇంటికి వెళ్ళాలని ఉండదా? మొన్న మీ అన్నయ్య వచ్చినప్పుడు మీ అత్తగారు నిర్మోహమాటంగా శాంతిని ఎలా పంపుతాము, నా కూతురు పండక్కు వస్తోంది వీలు కాదు అనేసింది. మీ కాత్యాయని వాళ్ళ ఆడపడుచు వస్తుంటే మాత్రం కూతురు మా ఇంటికి రావాల్సిందే అని పట్టుబడుతుంది. ఎట్లాంటి మనిషి ఈవిడ? మీ ఆర్థిక పరిస్థితి తెలిసి కూడా ఖరీదైన చీరలు పెట్టమంటుంది. పోనీ తన పంట డబ్బు మీకు ఎప్పుడైనా ఇచ్చిందా? ఆవేశంగా అంది కవిత.
పోనీలేవే, ఏం చేస్తావు? నువ్వు పనిచేసే స్కూల్లో నాకేదైనా టీచర్ పోస్ట్ ఇప్పించవే అడిగింది శాంతి. మరి మీ అత్తగారు నువ్వు బయటికి వెళితే పనులు ఎవరు చేస్తారు అని దీర్ఘం తీసిందిగా ఎలా అంది కవిత. అన్ని పనులు చేసుకుని స్కూల్కి వస్తాను అంది శాంతి. జాలిగా చూసింది కవిత. శాంతి, కాఫీ ఇస్తావా? ఎవరు వచ్చింది? ఓ, కవితతో మాట్లాడుతున్నావా అంటూ నిద్ర లేచిన వర్ధనమ్మ దొడ్లోకి వచ్చింది. కాఫీ తాగి వెళ్దు గాని ఉండు అంటున్నా వినకుండా కవిత వెళ్ళిపోయింది. అన్నట్లుగానే కాత్యాయని పండక్కి రెండు రోజుల ముందే వచ్చింది. ఏమిటే అల్లుడు రాలేదు సరికదా, నీ కొడుకు ప్రణీత్ని కూడా తీసుకురాలేదు వర్ధనమ్మ నిష్ఠూరంగా అంది. వాడు రానన్నాడమ్మా, పండక్కి మా ఆడపడుచు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారుగా, వాళ్ళతో ఆడుకోవాలని ఇక్కడికి రాలేదు, ఈసారి తీసుకొస్తానులే. నేను కూడా పండగైన వెంటనే వెళ్ళాలమ్మా, వాళ్ళంతా వచ్చినప్పుడు నేను వెళ్ళకపోతే బాగుండదు, నువ్వు మరీ మరీ పిలిచావని వచ్చాను అంది కాత్యాయని. అదేం చోద్యమే, పుట్టింట్లో పట్టుమని పది రోజులైనా ఉండకుండా వెళ్తావా అంది వర్ధనమ్మ. నీకు రాను రాను చాదస్తం ఎక్కువైందమ్మా, మా అత్తగారు మంచిది కాబట్టి ఈ మాత్రమేనా పంపుతోంది, నీలాంటిదైతే అసలు పంపేది కాదు అన్న కూతురి మాటలకు. అనవే అను, నీకు అత్త మంచిది, మీ అమ్మ చెడ్డది, నీ మీద ప్రేమతో పిలుస్తున్నాం గానీ మీ వాళ్ళ మీద కోపంతో కాదు కదా అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది ఆ వర్ధనమ్మ. అయ్యో అమ్మా, ఇప్పుడు నేనేమన్నానని నిన్ను ఆట పట్టిద్దామని అన్నాను, మా అమ్మ మనసు చాలా మంచిదని నాకు తెలుసుగా అంటూ తల్లిని సముదాయించింది కాత్యాయని. ఆ రోజు మధ్యాహ్నం శాంతి ఆడపడుచును తీసుకుని బజార్కి వెళ్ళింది. నాలుగు వేల ఐదు వందలకు గంధం కలర్ చీర సెలెక్ట్ చేసింది కాత్యాయని. అదే కొన్నారు. మరుసటి రోజు ఇద్దరూ కలిసి కొన్ని పిండి వంటలు, బూందీ లడ్లు, జంతికలు లాంటివి చేశారు. మధ్య మధ్యలో వర్ధనమ్మ కూడా ఒక చెయ్యి వేసింది. తెల్లారే లేచి అందరూ తలార స్నానాలు చేసి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి పండుగ వంట మొదలుపెట్టారు. పూజ చేసి నైవేద్యాలు పెట్టారు. కొత్త చీరకు పసుపు రాసి దేవుడి ముందు పెట్టి దేవుడికి హారతిచ్చారు. ఆడపడుచుకు బొట్టు పెట్టి కొత్త చీరను ఆమె ఒడిలో ఉంచింది శాంతి. ఆ సాయంత్రం ఆ చీర కట్టుకుంది కాత్యాయని. శాంతి వాళ్ళ అమ్మ వాళ్ళు ఆరు నెలల క్రితం పెట్టిన వాయిల చీర కట్టుకుంది. అమ్మా, నువ్వు ఏదైనా కొత్త చీర కట్టుకో అంది కాత్యాయని వర్ధనమ్మను. నాకెందుకే ముసలిదాన్ని, నన్ను ఇలా ఉండని అంది వర్ధనమ్మ. కూతురు బలవంత పెడితే ఉన్న చీరల్లో మంచిదేదో కట్టుకుంది. మరుసటి రోజే ఆడపడుచు ఊరు ప్రయాణం. ఆ రాత్రి తల్లి కూతుళ్ళు ఏవో మాట్లాడుకుంటూ ఉంటే ఎంత వద్దనుకున్నా ఆ మాటలు శాంతి చెవిన పడ్డాయి. అత్తగారు పంట డబ్బులు కూతురికిస్తున్నట్లుంది అనుకుంది. ఇదేంటమ్మా ప్రతిసారి డబ్బు మొత్తం నాకే ఇస్తావు, తమ్ముడు మరదలు ఏమనుకుంటారు చెప్పు. పైగా తమ్ముడు కొంచెం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు, వాడికి కూడా కొంత ఇస్తే బాగుంటుంది కదా అంటోంది కూతురు.
పర్వాలేదులేవే, వాడికి కూడా ఉద్యోగంలో ప్రమోషన్ ఏదో వస్తుందట, వాడు సంపాదించుకోగలడులే. శాంతి కూడా టీచర్ పని చేస్తుందటలే. నువ్వు మాకొక్కగానొక్క ఆడపిల్లవి, నీకివ్వకుండా ఎలా అంటోంది వర్ధనమ్మ. కొంచెం బాధగా నిట్టూర్చి లోపలికి వెళ్ళిపోయింది శాంతి. అలా ఓ ఐదేళ్లు గడిచిపోయాయి. ఈ ఐదేళ్లలో వేణుకు ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. వాళ్ళకు ఒక బాబు కూడా కలిగాడు. వాడికి ఇప్పుడు మూడేళ్లు. వర్ధనమ్మకు మనవడితోనే లోకం, ఒక్క క్షణం కూడా వదిలిపెట్టదు. శాంతికి కూడా మంచి స్కూల్లో కాస్త పెద్ద జీతానికి టీచర్గా ఉద్యోగం దొరికింది. మంచి పేరు తెచ్చుకుంది. తను స్కూలుకి వెళ్తే అత్తయ్యకు బాబును చూసుకోవటం కష్టమని ఒక అమ్మాయిని పనిలో పెట్టుకున్నారు. ఆ అమ్మాయికి పిల్లవాడు కూడా బాగా మారిమయ్యాడు. ఇప్పుడు శాంతి వాళ్ళు కూడా ఆర్థికంగా నిలదొక్కున్నారు. ఒకరోజు పొద్దున్నే కాత్యాయని వాళ్ళు హఠాత్తుగా ఊడిపడ్డారు. అదేమిటే చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేశారు, ముందు తెలిస్తే వేణు స్టేషన్కి వచ్చేవాడిగా అంది వర్ధనమ్మ. మాకు ఈ ఊరేమన్నా కొత్త అమ్మా అంటూ లోపలికి వచ్చారు కాత్యాయని దంపతులు. టిఫిను కాఫీలు అయ్యాక అసలు విషయం చెప్పారు. అల్లుడి ఫ్రెండ్ ఎవరో ఈ ఊళ్ళో ఫ్లాట్స్ కట్టారట, ఇంకా రెండు మిగిలిపోయాయి, మీకు కొంచెం తక్కువ ధరకిస్తామని అన్నాడట. ఆ ఇల్లు చూడటానికి వచ్చారు. మరుసటి రోజు అందరూ ఫ్లాట్స్ చూడటానికి వెళ్లారు. ఎంతో అధునాతనంగా, అందంగా, విశాలంగా ఉన్నాయి ఆ ఇళ్ళు. వేణు వాళ్ళను కూడా ఒకటి తీసుకోమని అడిగారు. అబ్బే, ఇప్పుడిప్పుడే కొంత ఆర్థికమైన ఇబ్బందులు తొలగిపోతున్నాయి, ఇల్లంటే మాటలా, ఇప్పుడు కొనలేములేండి అన్నాడు వేణు. వచ్చే నెలలోనే ఇంటి గృహప్రవేశం పెట్టుకున్నారు కాత్యాయని వాళ్ళు. ఆ రోజు తెల్లవారుజామునే అందరూ తయారై ఫంక్షన్కి వెళ్లారు. పురోహితుడు తొందర పెడుతున్నాడు. వచ్చి పీటల మీద కూర్చోండి, సమయం మించిపోతోంది, పూజ ప్రారంభించాలి అంటూ. కాత్యాయని హఠాత్తుగా వేణును శాంతిని లాక్కి వెళ్ళి పీటల మీద కూర్చోబెట్టింది. నిర్ఘాంతపై చూస్తున్న వాళ్లతో, ఈ ఇల్లు మీకోసమేరా కొన్నది, ఇక డబ్బంటారా, అమ్మ ప్రతిసారి ఇచ్చిన పంట డబ్బుతో కొన్నాము, కొంత తక్కువ పడితే అమ్మ ఒక ఎకరం పొలం అమ్మేసింది, ఇదంతా అమ్మ ప్లానే, మిగిలిన పొలం తన మనవళ్ళిద్దరి పేరిట సమానంగా పెట్టింది కాత్యాయని చెప్తూ ఉంది. వేణు శాంతి కళ్ళ నిండా నీళ్లతో చూస్తున్నారు. వర్ధనమ్మ కళ్ళకు మొక్కారు. తర్వాత కాత్యాయని దంపతులకు మొక్కుతూ, అత్తయ్య వదిన మీరు ఎంత మంచివాళ్ళు అంటూ ఉంటే శాంతి కంఠం వృద్ధమైంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.